హలో అందరికీ welcome back to S and S publications. మీకు మీ కుటుంబ సభ్యులకి మన ఎస్ఎన్ఎస్ publications తరపు నుంచి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా అన్ని కోర్సులపై స్పెషల్ ఆఫర్. ఈ ఆఫర్స్ కేవలం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను నాలుగు రోజులు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులకు రీజనింగ్ బైలింగ్వల్ కోర్స్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉంది, మూడు నెలల వ్యాలిడిటీతో. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులకు arithmetic full course English medium మరియు తెలుగు మీడియం బోత్ మీడియంస్ లో అవైలబుల్ గా ఉంది. కేవలం నైన్టీ నైన్ రూపీస్ కే త్రీ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా current affairs, static G K plus G S bilingual లో బోధించినటువంటి కోర్సు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే with six months validity. A P D S C S G T all subjects package కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant Telugu content and methods మన ఎస్ఎన్ఎస్ publications వారు కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ కే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి సోషల్ కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి మన ఎస్ఎన్ఎస్ publications వారు బయాలజీ కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు all subjects package with six months వ్యాలిడిటీతో. Telangana D S C S G T all subjects course కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Telangana D S C school assistant Telugu content and methods కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. తెలంగాణ dsc స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ కే అవైలబుల్ గా ఉంది విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. Telangana D S C S A online full course social content and methods లో కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఈ ఆఫర్స్ వినియోగించుకోవడానికి ఇప్పుడే గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers nine zero three two zero six four eight double two eight zero seven zero triple five triple seven. మరిన్ని అప్డేట్స్ కోసం మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఫాలో కండి. Thank you so much for watching. Bye.
Hi everyone, welcome to S and S publications. మీ ముందుగా మీ అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనము జనవరి పద్నాలుగవ తారీఖు ఉన్నటువంటి current affairs ని డిస్కస్ చేద్దాం. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా మన ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ వారు మీకు కొన్ని కూపన్స్ అండి, డిస్కౌంట్స్ ప్రైసెస్ అనేవి మీ ముందుంచడం జరిగింది. ఏవైతే చాలామంది ఆస్పిరెంట్స్కి ఉపయోగపడే విధంగా అవి current affairs కావచ్చు, జిఎస్ కావచ్చు, అదేవిధంగా రీజనింగ్, అర్థమెటిక్ కావచ్చు, ఇవన్నీ కూడా మీకు సంక్రాంతి స్పెషల్ కింద మీకు కొంత డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇలాంటి ఆపర్చునిటీస్ని ఖచ్చితంగా మీరు యూజ్ చేసుకుంటారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈ current affairs అనేవండి అప్పుడప్పుడు వచ్చేవి కావు, ప్రతిరోజు కూడా వన్ అవర్ current affairs కేటాయించాల్సిందే అని చెప్పేసి మనం డిస్కస్ చేస్తూ ఉంటాం.
మరి ఖచ్చితంగా ప్రాపర్గా యూటిలైజ్ చేసుకోండి, నోట్ మేకింగ్ చేసుకోండి, ఒకటికి రెండు సార్లు వినండి, నోట్ మేకింగ్ చేసుకోండి. రాబోతున్నటువంటి ఎగ్జామ్లో ఖచ్చితంగా మీకు జీకే అండ్ current affairs నుంచి ఎక్కువ మార్కులు రావడానికి ఆస్కారం ఉంటుంది. రైట్. సో ఈరోజు మనం ఫస్ట్ వన్ చూద్దాం. చూడండి, కరెంట్ అఫైర్స్లో భాగంగా no helmet no fuel. Helmet లేనిదే ఇక పెట్రోల్ కానీ డీజిల్ కానీ ఆ రాష్ట్రంలో ఇవ్వరట పెట్రోల్ బంకుల వారు. అలా ఒక జీవోని తీసుకురావడం జరిగింది. ఏ గవర్నమెంట్ సార్ అంటే మీరు పిక్లో చూస్తున్నారు చూడండి, బుల్డోజర్ సీఎం అని చెప్పేసి అంటామండి. బుల్డోజర్ సీఎం లైక్ మనకి యోగి ఆదిత్యనాథ్ గారు అండి. ఉత్తరప్రదేశ్ గవర్నమెంట్ ఒక పాలసీని తీసుకొచ్చింది. ఏమని? ఆ రాష్ట్రంలో అట ఒక్కొక్క సంవత్సరంలో అంటే పర్ ఇయర్ ఒక సంవత్సరంలో హెల్మెట్స్ లేకుండా చాలా మరణాలు సంభవిస్తున్నాయంట. ఒక సంవత్సరాల కాలంలో దాదాపుగా ఇరవై ఐదు వేల నుంచి ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ప్రాణాలు కోల్పోతున్నారంటండి రోడ్డు ప్రమాదాలు జరిగి. వాళ్ళల్లో ముఖ్యంగా ఈ టూ వీలర్స్ ఉంటారు చూసారా, బైక్స్, వాళ్ళు హెల్మెట్ లేకపోవటం వల్లే మరణిస్తున్నారట. అదే హెల్మెట్ ఉన్నట్లయితే వాళ్ళు బ్రతికే బ్రతుకుతారు కదా. సో అందువల్ల ఈ యొక్క మరణాలను తగ్గించడం కోసం U P government no helmet no fuel. మీరు ఫర్ ఎగ్జాంపుల్ పెట్రోల్ అయిపోయింది అనుకోండి, పెట్రోల్ బంకుకు వెళ్తారు, హెల్మెట్ లేదనుకోండి పెట్రోల్ కొట్టరు అని పాస్ చేసిందండి యూపీ గవర్నమెంట్. సార్ ఒకవేళ వాళ్ళు కొడితే పెట్రోల్ బంక్ వాళ్ళు తీసుకెళ్ళి జైల్లో వేస్తారంటండి. ఎలా తెలిసిద్ది సార్? అదే కదా మీ డౌట్. ఎలా తెలిసిద్ది సార్ అంటే దాన్ని చెక్ చేయడానికి ఒక నిఘు విభాగాన్ని కూడా ఏర్పాటు చేస్తారట. సో అలా యూపీ గవర్నమెంట్ వార్తల్లోకి వచ్చిందండి. రేపు మీకు ఎగ్జామ్లో ఇటీవల కాలంలో ఏ రాష్ట్ర ప్రభుత్వము హెల్మెట్ లేకపోతే పెట్రోలు ఇవ్వము అని చెప్పేసి వార్తల్లోనికి వచ్చిందంటే that is Uttar Pradesh అని చెప్పేసి అంటాం. మరి దీన్ని జనవరి నుంచి అండి, జనవరి ఇరవై ఆరు నుంచి ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. జనవరి జనవరి ట్వంటీ సిక్స్త్ నుంచి అండి, ట్వంటీ సిక్స్త్ నుంచి ఇంప్లిమెంట్ చేస్తాము అని చెప్పేసి అంటున్నారు. Twenty sixth twenty twenty five ఇరవై ఐదు నుంచి ఇంప్లిమెంట్ చేస్తాము ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో అని చెప్పేసి అంటున్నారు. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి. అదేవిధంగా చెప్పాం కదా ఇందాల మీకు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది అండి, అంటే ఇది ఎగ్జామ్లో అడగర్లేండి, మామూలుగా చెప్తున్నా, ఇరవై ఐదు వేల మంది హెల్మెట్స్ ధరించకపోవడం వల్ల ఆ రాష్ట్రంలో చనిపోయారట లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు సంవత్సరాలు కానివ్వండి. అందువల్ల ఈ పాలసీని మేము తీసుకొస్తున్నాము అని చెప్పేసి యోగి ఆదిత్యనాథ్ గారు చెప్పడం జరిగింది. మరి దీన్ని ఏ యాక్ట్ ప్రకారం ఇంప్లిమెంట్ చేస్తున్నారట? మోటార్ ఏంటండి, మోటార్ వెహికల్ యాక్ట్ అని చెప్పేసి అంటామండి. వెహికల్ యాక్ట్ అని చెప్పేసి అంటాం. ఎప్పుడు సార్ అంటే పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. ఈ చట్టంలో ఏం చెప్పారు అంటే ఎవరైతే హెల్మెట్స్ ధరించలేదో వాళ్ళ మీద జరిమానాలు కానివ్వండి, కొన్ని రిస్ట్రిక్షన్ కానీ వెయ్యి పెట్టొచ్చు అని చెప్పేసి ఒక కండిషన్ ఉందట. అందువల్ల మోటార్ వెహికల్ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అయితే దీనికి అమెండ్మెంట్ చేశారండి, motor vehicle act two thousand nineteen అని చెప్పేసి అన్నారు. నిన్న మొన్న డిస్కస్ చేసామండి మనం. ఏంటి సార్, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండి, ఏపీ గవర్నమెంట్ అనేది ఎవరైతే ఎలక్ట్రికల్ వెహికల్స్ కొంటారో వాళ్ళకి hundred percent life tax free అని చెప్పేసి డిస్కస్ చేసాం, గుర్తుందండి? అప్పుడు చెప్పినప్పుడు ఈ యాక్ట్ గురించి మీకు చెప్పాను, స్టాటిక్ పార్ట్ కింద ఉంటుంది గుర్తుంచుకోండి అని చెప్పేసి. ఏమని చెప్పాను ఒకసారి మీకు గుర్తు చేశారు చూడండి. ఏపీ గవర్నమెంట్ అనేది రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మోటార్ పాలసీ వెహికల్ అని చెప్పేసి ఒక పాలసీ వెహికల్ తీసుకొచ్చిందండి. అంటే విద్యుత్ వాహనాలకు సంబంధించినటువంటి ఒక పాలసీని తీసుకొచ్చింది. ఈ పాలసీలో భాగంగా ఎవరైతే ఎలక్ట్రికల్ వెహికల్ కొంటారో, అది టూ వీలర్స్ కాబట్టి ఫోర్ వీలర్స్ కానివ్వండి, వాళ్ళకి విధించేటువంటి లైఫ్ ట్యాక్స్, రిజిస్ట్రేషన్ చేసేటప్పుడు లైఫ్ ట్యాక్స్ అని చెప్పేసి వేస్తారండి. ఆ ట్యాక్స్ అనేది విధించము, హండ్రెడ్ పర్సెంట్ విధించము, అది ట్వంటీ ట్వంటీ నైన్ వరకు అని చెప్పేసి అన్నాను. అది కూడా ఏ యాక్ట్ ప్రకారము? మోటార్ వెహికల్ యాక్ట్ నైన్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ప్రకారం. సో దాన్ని ఇప్పుడు అమెండ్మెంట్ చేశారు, ఇప్పుడు రెండు వేల పంతొమ్మిది అని చెప్పేసి అంటామండి. దాన్నే రెండు వేల పంతొమ్మిదిలో అమెండ్మెంట్ చేశారు అని చెప్పేసి అన్నాం. సో దాని ద్వారా ఈ యొక్క రూల్ని మేము తీసుకొస్తున్నామని చెప్పేసి యూపీ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఆ పాయింట్ గుర్తుంచుకోండి. పనిలో పనిగా యూపీ యోగి ఆదిత్యనాథ్, నిన్నే మనము కుంభమేళ ప్రయాగరాజ్ గురించి డిస్కస్ చేశాం. సో అది కూడా ఎక్కడ సార్ అంటే ఉత్తరప్రదేశే. అదేవిధంగా కౌ సెన్సస్ని మొట్టమొదటిసారిగా ఇంట్రడ్యూస్ చేసిన రాష్ట్రం కూడా ఉత్తరప్రదేశే, గుర్తుంచుకోండి. కౌ సెన్సస్ అంటే ఆవులు ఆ రాష్ట్రంలో ఎన్ని ఉన్నాయని లెక్కించడం మొట్టమొదటిసారిగా ఉత్తరప్రదేశే, అదొకటి గుర్తుంచుకోండి. పనిలో పనిగా ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు అసలు పేరేంటి సార్ అని చెప్పేసి అంటారండి. అసలు పేరు ఏంటి సార్ అని చెప్పేసి అంటారు. అజయ్ సింగ్ బిష్త్ అని చెప్పేసి అంటామండి. ఆయన యొక్క బర్త్ నేమ్ వచ్చేసరికి అజయ్ సింగ్ బిష్త్ అని చెప్పేసి అంటాం. అదొక పేరు, అదొక పాయింట్ గుర్తుంచుకోండి. గతంలో ఎగ్జామ్లో అడిగిన సందర్భాలు ఉన్నాయి. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం చూడండి. ఎస్, సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే fifth Asian digital ministries meeting అనేది వార్తల్లోనికి వచ్చిందండి. ఇది ఎక్కడ జరగబోతుందట? థాయిలాండ్లో జరగబోతుందట. అంటే జనవరి పదమూడు నుంచి జనవరి పదిహేడు వరకు ఇది జరగబోతుందంట. అసలు ఇది ఎందుకు ఒకసారి చూద్దాం చూడండి. ఏంటి సార్ అంటే మరి దీనికి సంబంధించి చూడండి ఒకసారి, ఫిఫ్త్ ఏషియన్ ఫిఫ్త్ అండి. సో ఇది చూసినట్లయితే ఫిఫ్త్ ఫిఫ్త్ ఏషియన్ అని చెప్పేసి అంటామండి. చూడండి దీనికి సంబంధించి fifth fifth Asian fifth Asian digital ministers digital ministers meeting అని చెప్పేసి అంటామని. మినిస్టర్స్ మినిస్టర్స్ మీటింగ్ అని చెప్పేసి అంటాం, మీటింగ్ అని చెప్పేసి అంటామండి. సో ఇది ఎక్కడ జరుగుతుంది అంటే జరుగుతుంది మీన్స్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. ఎక్కడ సార్ అంటే థాయిలాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఎక్కడ సార్ అంటే థాయిలాండ్ అని చెప్పేసి అంటామండి. ఎక్కడ సార్ అంటే థాయిలాండ్, థాయిలాండ్లో జరుగుతుంది. ఎప్పటి నుంచి ఎప్పటి దాకా జరుగుతుంది సార్ అంటే జనవరి జనవరి పదమూడు నుంచి జనవరి పదిహేడు వరకు జరుగుతుంది. ఈ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే to prevent the cyber attacks and to prevent the cyber attacks and online threats అని చెప్పేసి అంటాం. మనం ఇటీవల కాలంలో చూస్తున్నామండి, అంటే ఆన్లైన్ థ్రెట్స్, ఫోన్లు చేసి మీ మొబైల్కి ఓటీపీ నెంబర్ చెప్పండి మీకు సర్ప్రైజ్ గిఫ్ట్స్ ఉంటాయని, లేకపోతే మీ యొక్క బ్యాంకుకు సంబంధించి ఆధార్ని అప్డేట్ చేసుకోండి అని చెప్పేసి ఒక లింక్ పంపిస్తారు. ఆ లింక్ క్లిక్ చేయగానే మన అకౌంట్లో డబ్బులు కట్ అయిపోతాయి. ఇలాంటి సందర్భాలు, హ్యాకింగ్స్ కానివ్వండి, వీటన్నిటిని ఎలా కలిసికట్టుగా ఎదుర్కోవాలి అని చెప్పేసి ఏషియన్ దేశాలండి, అంటే ఏషియన్ సమ్మిట్ అని చెప్పేసి మీరు పేరేమంటారు, పేరు వినే ఉంటారు, Association of South East Asian Nations అని చెప్పేసి అంటారు. మొత్తం పది కంట్రీస్ ఉంటాయండి. ఆ పది కంట్రీస్కి సంబంధించినటువంటి మినిస్ట్రీస్ ఎవరైతే ఉంటాయో ఐటీకి సంబంధించిన మినిస్ట్రీస్ వాళ్ళందరూ కూడా ఈ సమావేశంలో అటెండ్ అయ్యి ఇలాంటి ఆన్లైన్ థ్రెట్స్ని నివారించాలంటే ఏం చెయ్యాలి, పరస్పర సహకారం చేసుకోవాలి అనే ఉద్దేశంతో ఈ యొక్క కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ ఉంటారు. అది ఎక్కడ జరుగుతుంది అంటారండి, బ్యాంకాక్, థాయిలాండ్. ఓకేనండి. సో థాయిలాండ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, థాయిలాండ్ బ్యాంకాక్ అని చెప్పేసి అంటాం. ఇది ఒక పాయింట్. అయితే సార్ మరి భారతదేశము, మరి దీంట్లో మన భారతదేశం కూడా పార్టిసిపేట్ చేస్తున్నా సార్ అంటే ఎస్, మన భారతదేశం కూడా పార్టిసిపేట్ చేస్తుంది. మరి భారతదేశం అనేది ఏషియన్లో మెంబర్ కాదు కదా సార్, మరి ఎలా చేస్తుంది సార్? డైలాగ్ పార్ట్నర్స్ అని చెప్పేసి అంటారండి. అంటే లైక్ అతిథి అని చెప్పేసి అంటాం, అతిథి చీఫ్ గెస్ట్ కింద గెస్ట్ కింద కొన్ని దేశాలను ఇన్వైట్ చేస్తారండి. అలా ఇన్వైట్ చేస్తున్న దేశాల్లో మన భారతదేశం కూడా ఉన్నది. సో ఇక్కడ మనం చూస్తే డైలాగ్ పార్ట్నర్స్ అని చెప్పేసి ఒక పేరుతో పిలుస్తూ ఉంటారు. సో దాంట్లో ఏ దేశాలని వీళ్ళు పిలిచారు సార్ అంటే ఒకటి ఇండియాని చూడండి, ఏ దేశాలని పిలిచారు సార్ వీరు అంటే ఇండియా అని చెప్పేసి అంటామండి. చూస్తే ఇక్కడ మనము ఒకటి ఇండియాని ఇన్వైట్ చేశారు, ఇండియా అని చెప్పేసి అంటామండి. ఇండియా తర్వాత చైనాని ఇన్వైట్ చేశారు, జపాన్ని ఇన్వైట్ చేశారు, జపాన్, అదేవిధంగా సౌత్ కొరియా అండ్ యుఎస్ఏ అని చెప్పేసి అంటామండి. సో ఒకసారి ఇక్కడ రాస్తాను చూడండి, ఏ దేశాలు చేశారు సార్ అంటే ఒకసారి చూడండి, చైనాని చేశారు, China, India, South Korea, Japan, U S A అని చెప్పేసి అంటామండి, యుఎస్ఏ అని చెప్పేసి అంటాం. సో ఈ దేశాలను వీళ్ళు డైలాగ్ పార్ట్నర్గా ఇన్వైట్ చేయడం జరిగింది. అదొక పాయింట్ గుర్తుంచుకోండి. ఇది ఈ మీటింగ్కి సంబంధించింది. మరి ఇక్కడ మీకు కొంత స్టాటిక్ పార్ట్ ఏంటి సార్ అంటే ఏషియన్ సమ్మిట్ అని చెప్పేసి అంటామండి, Association of South East Asian Nations అని చెప్పేసి అంటాం. మరి ఈ యొక్క ఏషియన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఏర్పాటు చేశారు. దీంట్లో మొత్తం సభ్య దేశాల సంఖ్య పది సభ్య దేశాలు ఉంటాయన్నాం. దీని యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడ సార్ అంటే ఇండోనేషియా జకర్తా అండి. ఇండోనేషియా ఎక్కడ సార్ అంటే జకర్తా అని చెప్పేసి అంటామండి. ఇండోనేషియా క్యాపిటల్ జకర్తా, కొత్త క్యాపిటల్ నుసంతర, అది ఇంకా అవ్వలేదులేండి.
ఇది ఏషియన్కి సంబంధించింది. అయితే మరి రీసెంట్గా ట్వంటీ ట్వంటీ ఫోర్ ఏషియన్ సమావేశాలు ఎక్కడ జరిగినాయి సార్? మామూలుగా అయితే ఈ సమావేశాలు అనేది ఒక సంవత్సరంలో రెండు సార్లు జరుగుతాయండి, రెండు సార్లు జరుగుతాయి. అలా ట్వంటీ ట్వంటీ ఫోర్కి సంబంధించి నలభై నాలుగవది అండ్ నలభై ఐదవది చెప్పాను కదా, టూ టైమ్స్ జరుగుతాయని. టూ టైమ్స్ జరిగిన ఒకే దేశంలో జరుగుతాయండి. అలా ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఏ దేశంలో జరిగింది సార్ అంటే లావోస్లో జరిగిందండి. ఎక్కడండి? లావోస్ అని చెప్పేసి అంటాం, అక్కడ జరిగిందండి. మరి ఆ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మరి ఈ సంవత్సరం ఎక్కడ జరగబోతుంది సార్? ట్వంటీ ట్వంటీ ఫైవ్లో ఎన్నో ఎడిషన్ సార్ మరి ఇవి? ఇందా నలభై నాలుగు నలభై ఐదు కదా, ఇప్పుడు నలభై ఆరు అండ్ నలభై ఏడు రెండు సార్లు జరుగుతాయి అన్నాం కదా. ఈ రెండు కూడా మలేషియాలో జరగబోతున్నాయండి. ఎక్కడ సార్ అంటే మలేషియా, మలేషియాలో జరగబోతున్నాయి. సాధారణంగా నవంబర్, అక్టోబర్, నవంబర్ ఆ టైంలో జరుగుతాయండి. మళ్ళీ జూన్లో అంటే ఫస్ట్ జనవరి నుంచి జూలై, జూన్ జూలై మధ్యలో ఒక టైంలో జరుగుతాయి. సాధారణంగా మే జూన్ ఆ టైంలో జరుగుతాయి. మళ్ళీ అక్టోబర్ నవంబర్ ఆ టైంలో జరుగుతాయి. రైట్, రెండు కూడా మలేషియాలోనే జరుగుతాయి సమావేశాలు రెండు కూడా. మరి ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఎక్కడ జరగబోతున్నాయి సార్? ట్వంటీ ట్వంటీ సిక్స్లో ఫిలిప్పైన్స్లో జరగబోతున్నాయండి. అవి ఎన్నో ఎడిషన్ సార్? నలభై ఎనిమిది, నలభై తొమ్మిది. ఫిలిప్పైన్స్ అని చెప్పేసి అంటాం, ఫిలిప్పైన్స్ ఫిలిప్పైన్స్ అని చెప్పేసి అంటామండి. అక్కడ జరగబోతుంది. ఇవి ఇవి గుర్తుంచుకోండి, ఫ్యూచర్ ఈవెంట్స్ అని చెప్పేసి అంటాం. ఏషియన్ చాలా చాలా ఇంపార్టెంట్. మొత్తం పది సభ్య దేశాలు ఉంటాయి, పది సభ్య దేశాలు ఉంటాయి. మరి దానికి సంబంధించినటువంటి ఈ పది సభ్య దేశాలకు సంబంధించినటువంటి ఫిఫ్త్ ఏషియన్ డిజిటల్, ఓకేనండి, డిజిటల్ మినిస్టర్స్ మీటింగ్ ఎక్కడ జరగబో జరుగుతుంది అంటారు. అన్నప్పుడు థాయిలాండ్ అని చెప్పేసి మనం ఆన్సర్ చేయాలి. నెక్స్ట్ వన్ చూద్దాం, చూడండి. నెక్స్ట్ వన్ ఎస్ చూడండి, నరేంద్ర మోదీ గారు ఒక టన్నెల్ని ప్రారంభించడం జరిగిందండి. మరి ఆ టన్నెల్ గురించి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా అడగడానికి పాసిబిలిటీ ఉంది. చూడండి, జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించింది. సో జెడ్ మోర్హ టన్నెల్ అని చెప్పేసి అంటామండి. ఏంటి సార్ ఆ టన్నెల్ పేరు అంటే చూడండి, జెడ్ మోర్హ టన్నెల్ అని చెప్పేసి అంటాం, మోర్హ టన్నెల్ అని చెప్పేసి అంటామండి. ఈ టన్నెల్ని నరేంద్ర మోదీ గారు జనవరి పదమూడవ తారీఖున ప్రారంభించడం జరిగింది. సో అయితే మరి దీనికి సంబంధించి ఈ యొక్క టన్నెల్ అనేది ఏదైతే మనకి టూరిజాన్ని ఇంక్రీజ్ చేయటం కోసం ఈ టన్నెల్ అనేది ఉపయోగపడుతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే ప్రధానంగా ఈ టన్నెల్ అనేది సో రెండు టూరిస్ట్ డెస్టినేషన్స్ అంటే ప్రాంతాలని కలుపుతుందట. సాధారణంగా ఇది మనకి శ్రీనగర్, సో మనకి లదాఖ్ అని చెప్పేసి అంటామండి. సో అక్కడ ఆ ప్రాంతంలోది. అయితే అక్కడ ఉన్నటువంటి కొన్ని ఏవైతే కొన్ని ప్రాంతాలండి, ఆ ప్రాంతాల పేరు ఏంటి సార్ అంటే సో మనకి గోడ్వా చూడండి. సో ఆ ప్రాంతాలు ఏంటి సార్ అంటే సో మనకి గాంగీర్స్ అని చెప్పేసి అంటామండి. జిఏఎన్ జిఏఎన్ గ్యాంగీర్స్ అని చెప్పేసి అంటాం. జిఏఎన్ జిఐఆర్ గ్యాంగీర్ టు సోనా మార్గ్ అని చెప్పేసి అంటామండి. సోనా మార్గ్ అని చెప్పేసి అంటాం. సో వీటిని కలుపుతాయటండి, వీటిని కలుపుతాయట. సో ఇది మనకి శ్రీనగర్లో ఉంటుంది. ఇది మనకి శ్రీనగర్ అంటే ఒకవేళ పర్టికులర్గా ఈ రెండు ఏవైతే అక్కడ ప్రాంతాలు ఉంటాయో వాటికి అక్కడ టూరిజం డెవలప్మెంట్ కోసం ఉపయోగపడతాయట. అదేవిధంగా సో ఇది మనకి శ్రీనగర్లో ఈ యొక్క జెడ్ మోర్హు టన్నెల్ అనేది సో శ్రీనగర్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది మనకి చూడండి ఏంటి, all weather access between the Srinagar Sonamarg en route to Leh అని చెప్పేసి అంటున్నారు. ఆ ప్రాంతాల్లో ఓవరాల్గా ఇది మనకి ఉపయోగపడుతుంది అని చెప్పేసి అన్నారు. అయితే ఈ టన్నెల్ యొక్క లెంత్ అండి, సో లెంత్ ఎంత సార్ అంటే six point five kilometre length అండి. మొత్తం దీనికోసము రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలను కోట్లనండి సో ఖర్చు చేశారు. ఇది ఒక పాయింట్ గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది ఓవరాల్గా మనకి శ్రీనగర్ లెహ్ నేషనల్ హైవే ప్రాజెక్ట్లో భాగంగా శ్రీనగర్ లెహ్ నేషనల్ హైవే ప్రాజెక్ట్లో భాగంగా ఈ టన్నెల్ అనేది ఇదిగోండి మనకి గగన్ మనకి గగన్ గిర్ టు సోనా మార్గ్ ఈ ప్రాంతాలని కనెక్ట్ చేస్తుందట. ఏ నేషనల్ హైవే ప్రాజెక్ట్లో భాగంగా శ్రీనగర్ అండ్ లెహ్ నేషనల్ హైవే ప్రాజెక్ట్లో భాగంగా ఈ టన్నెల్ నరేంద్ర మోదీ గారు ప్రారంభించడం జరిగింది. మెయిన్గా దాని లెంత్ అడుగుతారండి, ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు. సో ఇది మనకి చాలా చాలా ఇంపార్టెంట్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇది ఒకటి గుర్తుంచుకోండి. ఇది దగ్గర దగ్గరగా సీ లెవెల్స్ నుంచి ఎనిమిది వేల ఎనిమిది వేల ఆరు వందల యాభై మీటర్లు ఎత్తులో ఈ యొక్క టన్నెల్ అనేది ఉన్నది అని చెప్పేసి చెప్తా ఉన్నారు. రైట్, సో గుర్తుంచుకోండి, సరిపోతుంది. To boost economic growth and cultural unity in Jammu and Kashmir and Ladakh. So దీంట్లో భాగంగానే మనకి లదాఖ్కి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఏదైతే ఉంటుందో ఆ ప్రాంతాల్లో సాంస్కృతిక పరంగా కూడా ఈ టన్నెల్ అనేది ఉపయోగపడుతుంది. అంటే రోడ్ ట్రాన్స్పోర్టేషన్ ఏవైతే జరుగుతాయో రాకపోకలు ఆటోమేటిక్గా మనకి రాకపోకలు జరిగితే అక్కడ ఉన్నటువంటి సంస్కృతి సాంప్రదాయాలు టూరిజం ఇవన్నీ కూడా డెవలప్ పొందుతాయి. రైట్, మెయిన్గా అది ఎక్కడ ఏ ప్రాంతాన్ని కలుపుతుంది సో గుర్తుంచుకోండి. జమ్మూ అండ్ కాశ్మీర్కి సంబంధించినటువంటి ఒక టన్నెల్ వార్తలోనికి వచ్చింది, ఆరు పాయింట్ ఐదు కిలోమీటర్లు, మొత్తం రెండు వేల నాలుగు వందల కోట్లు. రైట్, నెక్స్ట్ వన్ చూద్దాం చూడండి. నెక్స్ట్ వన్ చూసినట్టయితే India Saudi Arabia sign Hajj agreement twenty twenty five. Hajj season అనేది ప్రారంభం అవబోతుందని. మరి దానికి సంబంధించి మన భారతదేశం అనేది సౌదీ అరేబియాతో సో మనకి అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. మన భారతదేశం నుంచి అండి సౌదీ మనకి హజ్ యాత్రకు వెళ్ళేవారండి. హజ్ యాత్రకు వెళ్ళేవారు సో దగ్గర దగ్గరగా ఒక లక్ష డెబ్భై ఐదు వేల ఇరవై ఐదు మంది అండి. ఒక లక్ష డెబ్బై ఐదు వేల ఇరవై ఐదు మంది ఈ పిలిగ్రమ్స్ ఎవరైతే ఉన్నారో పిలిగ్రిమ్స్ అని చెప్పేసి అంటామండి. వీరు ఎవరైతే ఉన్నారో వీరు సో ఇండియా నుంచి వెళ్తారట. అంటే అంతమందికి వాళ్ళు యాక్సెస్ ఇచ్చారండి. మళ్ళీ మన భారతదేశం నుంచి మన భారతదేశంలో ఏం చేస్తారు, ఇంతమందిని వివిధ రాష్ట్రాలకు మళ్ళీ కోటా ఉంటుందండి, ఇంతమంది పంపిస్తాం ఇంతమంది ఇస్తామని. ఓకేనా? మెయిన్గా ఓవరాల్గా గుర్తుంచుకోండి, ఈ డిజిట్ గుర్తుంచుకోండి, ఈ డిజిట్ అనేది గుర్తుంచుకోండి, హజ్ యాత్ర. ఓకేనా? రైట్. సౌదీ అరేబియాతో అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది భారతదేశం. రైట్. నెక్స్ట్ చూడండి, నెక్స్ట్ వన్ చూసినట్లయితే బుక్స్ అండ్ ఆథర్స్లో భాగంగా మనం ఎప్పుడైనా గుర్తుంచుకోవాల్సింది ఆ బుక్ పేరేంటి, ఆథర్ పేరేంటి, అంతే, ఇంకెనఫ్. ఆ బుక్లో ఏముంది సార్, ఎంతమంది ఉన్నారు, ఎన్ని పేజీలు, అవి ఎగ్జామ్లో అడగరండి. మన ఇటీవల కాలంలో చూసినట్లయితే ఇటీవల కాలంలో సో ఎగ్జామ్ ట్రెండ్ ఎలా ఉంది సార్ అంటే ఇటేమో బుక్స్ అండ్ బుక్స్ అని ఇస్తారండి, ఇటేమో మనకి బుక్స్ అని చెప్పేసి ఇస్తారు, ఇటేమో ఆథర్స్ అని చెప్పేసి ఇస్తారు. మ్యాచ్ the following అని చెప్పేసి అడుగుతున్నారండి, మ్యాచ్ the following అని అడుగుతారు. ఇది ఒక ప్యాటర్న్. మరొకటి వచ్చేసి ఏంటి, ఆ బుక్ పేరు ఇచ్చి ఆ బుక్ను రచించింది ఎవరని అడుగుతారు, అంతే, ఇంకేం అవసరం లేదండి. బుక్స్ అండ్ ఆథర్స్ ఇదే గుర్తుంచుకోవాలి. సో ఇప్పుడు మనకు బుక్ వార్తలోకి వచ్చింది చూడండి, ఇండియన్ జీనియస్ అని చెప్పేసి ఇండియన్ జీనియస్ అనే ఒక పుస్తకం వార్తలోకి వచ్చింది. ఆ పుస్తకాన్ని ఎవరు రచించారు అని అంటారండి, అంతే. ఆ పుస్తకంలో ఏంటి అని ఎగ్జాంపుల్ అడగరు. సో ఓవరాల్గా ఇక్కడ మనకి Indian genius the meteoric rise of Indians in America అని పూర్తిగా అండి. సో అంత పూర్తిగా గుర్తుంచుకోకపోయినా ఇండియన్ జీనియస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి, జీనియస్, ఇండియన్ జీనియస్ అని చెప్పేసి గుర్తుంచుకొని సరిపోతుంది. ఆ పుస్తకాన్ని ఎవరు సార్ రచించారు అంటే ఆ పుస్తకాన్ని రచించింది వచ్చేసరికి మీనాక్షి, ఆమె పేరు వచ్చేసరికి మీనాక్షి, మీనాక్షి అహ్మద్ అని చెప్పేసి అంటామండి. అహ్మద్, మీనాక్షి అహ్మద్ అని ఆదరు ఆ పుస్తకాన్ని రచించడం జరిగింది. అంతే సింపుల్. మన ఇటీవల కాలంలో చూసామండి ఏంటి, the satanic versus అని ఒక పుస్తకం వచ్చిందండి. సల్మాన్ రష్దీ గారు రచించారు. ఇప్పుడు కాదండి, ఎప్పుడో రచించారండి, పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది ఆ టైంలో రచించారండి. మరి అది ఇప్పటికీ కూడా ఇటీవల కాలంలో అది భారతదేశంలో కూడా దానికి పర్మిషన్ ఇచ్చారండి, సెల్లింగ్ చేసుకోవచ్చు, అమ్ముకోవచ్చు అని చెప్పేసి. ఇలా వివాదాస్పదంగా ఉన్నటువంటివి. ఆయనే the knife అనే ఒక పుస్తకాన్ని రచించారు. ఆయన మీద స్టాబింగ్ జరిగిందండి. సో మనకి మీ అందరికీ తెలిసిందే, లాస్ట్ ఇయర్ స్టాబింగ్ జరిగింది. ఆ తర్వాత నైఫ్ అనే ఒక పుస్తకం బాగా కొంచెం వార్తల్లోనికి వచ్చింది. ఇలాంటి పుస్తకాలు బుక్స్ అండ్ ఆథర్స్లో మెయిన్గా మనం గుర్తుంచుకోవాల్సింది జస్ట్ బుక్ పేరు, ఆథర్. ఆ బుక్ చూసి ఆ బుక్ పేరు గుర్తుపట్టి ఆథర్ గుర్తుపడితే చాలండి, ఆప్షన్స్ చూసి. ఎందుకంటే చాలా బుక్స్ వస్తాయండి. సో చాలా పుస్తకాలు వచ్చినప్పుడు ఆ యొక్క బుక్ యొక్క ఇంపార్టెన్స్ను బట్టి మనం చదువుకోవాలి. సార్ ఎలా తెలుస్తుంది బుక్ ఇంపార్టెన్స్ అంటే, అంటే కొన్ని కొన్ని ఆ యొక్క ఆథర్స్ని ఇంపార్టెంట్ బేస్ చేసుకొని చదువుకోవాలండి. అంటే ఆథర్ని బట్టి కొన్ని బుక్స్ చదువుకోవాలి. కొన్ని కొన్ని బుక్స్ కాంట్రవర్సీగా ఉంటాయి.
అవి కూడా చదువుకోవాలి. ఓకేనా? రైట్. అదేవిధంగా ఇటీవల కాలంలో మనం చూసాం, మనకి బూకర్ ప్రైజ్ అని చెప్పేసి వచ్చిందండి the orbital అనే పుస్తకానికి. మీ అందరికీ తెలిసిందే, సమంతా హార్వే అని యూకే దేశానికి సంబంధించిన ఆమె, గుర్తొచ్చిందండి? రైట్. అవన్నీ కూడా డిస్కస్ చేసాం, అవన్నీ ఒకసారి ఒకసారి రివిజన్ చేసుకోండి. రైట్. సో ఇవ్వండి ఈరోజు ఉన్నటువంటి important current affairs. So end of the session మీకు మరొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు from S and S publications. Thank you, all the best.
Hello అందరికీ, welcome back to S and S publications. మీకు మీ కుటుంబ సభ్యులకి మన ఎస్ఎన్ఎస్ publications తరపు నుంచి సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ సందర్భంగా అన్ని కోర్సులపై స్పెషల్ ఆఫర్. ఈ ఆఫర్స్ కేవలం పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను నాలుగు రోజులు మాత్రమే. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులకు రీజనింగ్ బైలింగ్వల్ కోర్స్ కేవలం తొంభై తొమ్మిది రూపాయలకే అవైలబుల్ గా ఉంది, మూడు నెలల వ్యాలిడిటీతో. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అభ్యర్థులకు arithmetic full course English medium మరియు తెలుగు మీడియం బోత్ మీడియంస్ లో అవైలబుల్ గా ఉంది. కేవలం నైన్టీ నైన్ రూపీస్ కే త్రీ మంత్స్ వ్యాలిడిటీతో ఈ కోర్స్ అందిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ అన్ని పోటీ పరీక్షలకు ఉపయోగపడే విధంగా current affairs, static G K plus G S bilingual లో బోధించినటువంటి కోర్సు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే with six months validity. A P D S C S G T all subjects package కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Andhra Pradesh school assistant Telugu content and methods మన ఎస్ఎన్ఎస్ publications వారు కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఏపీ స్కూల్ అసిస్టెంట్ గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ కే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి సోషల్ కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. ఆంధ్రప్రదేశ్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకి మన ఎస్ఎన్ఎస్ publications వారు బయాలజీ కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నారు all subjects package with six months వ్యాలిడిటీతో. Telangana D S C S G T all subjects course కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు with six months validity. Telangana D S C school assistant Telugu content and methods కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. Telangana D S C school assistant గణితం కంటెంట్ అండ్ మెథడ్స్ కేవలం ఫోర్టీన్ నైన్టీ నైన్ రూపీస్ కే అవైలబుల్ గా ఉంది విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీతో. Telangana D S C S A online full course social content and methods లో కేవలం పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకే అందిస్తున్నారు విత్ సిక్స్ మంత్స్ వ్యాలిడిటీ. ఈ ఆఫర్స్ వినియోగించుకోవడానికి ఇప్పుడే గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఎస్ఎన్ఎస్ పబ్లికేషన్ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. మీకు కావాల్సిన కోర్స్ ని పర్చేస్ చేసుకోండి. మరిన్ని వివరాలకు సంప్రదించవలసిన numbers nine zero three two zero six four eight double two eight zero seven zero triple five triple seven. మరిన్ని అప్డేట్స్ కోసం మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ని ఫాలో కండి. Thank you so much for watching. Bye.